మేడ్చల్ నియోజకవర్గంలో స్థానిక ఎమ్మెల్యే మల్లారెడ్డితో పాటు బీఆర్ఎస్ పార్టీకి మరో బిగ్ షాక్ తగిలింది. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్ లో మేయర్ జక్కా వెంకటరెడ్డిపై తోటి కార్పొరేటర్లు అవిశ్వాసం ప్రకటించారు. ఈ మేరకు గత నెలలో జిల్లా కలెక్టర్కు ఇచ్చిన నోటీస్ మేరకు ఈ రోజు పీర్జాదిగూడ మున్సిపల్ కార్యాలయంలో మేయర్ జక్కా వెంకటరెడ్డిపై అవిశ్వాసం కోసం ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేశారు. పీర్జాదిగూడ మున్సిపల్ కార్పొరేషన్లో మొత్తం 26 మంది కార్పొరేటర్లలో మేయర్ జక్కాకు వారితో పాటు మరో నలుగురు కార్పొరేటర్లు అనుకూలంగా ఉండగా, డిప్యూటీ మేయర్ కుర్ర శివకుమార్తో సహా మిగతా 21 మంది కార్పొరేటర్లు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అవ్వడం జరిగింది. 21 మంది కార్పొరేటర్ల మద్దతుతో అవిశ్వాసంలో జక్కా వెంకటరెడ్డి మేయర్గా పదవీచ్యుతుడు కాగానే కాంగ్రెస్ కార్పొరేటర్ అమర్ సింగ్ ను మేయర్గా ఎన్నుకోనున్నారు.
మీరు ముందుకు.
రేవంత్ రెడ్డి గారి నాయకత్వం.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.